SV news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దుశ్చర్యలకు పాల్పడడం అత్యంత హేయమైన చర్య అని హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఉగ్రమూకలు పహల్గాంలోని పర్యాటక స్థలంలో సుమారు ఇరవై ఎనిమిది మంది భారతీయ పౌరులను అత్యంత కిరాతకంగా కాల్చి చంపడాన్ని నిరసిస్తూ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉగ్రవాదం నశించాలి అంటూ శనివారం రాత్రి బస్టాండ్ వద్ద కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను అల్లకల్లోలం చేయడానికి ఉగ్రవాదులు దాడికి పాల్పడడాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలిపారు. జమ్మూ కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయాలని, ఉగ్రవాదులు ఈ చర్యలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఉగ్రవాదులు తుదముట్టించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషించడాన్ని ప్రపంచ దేశాలు ఖండించాలని తెలిపారు. ఉగ్రవాదులు కాల్చే సమయంలో భారతీయ పౌరుల్ని మతాన్ని నిర్ధారిస్తూ ఈ చర్యలకు పాల్పడడం అమానవీయ చర్యని అభివర్ణించారు. పాకిస్తాన్ ఉగ్రవాదం పేరుతో కవ్వింపు చర్యలకు పాల్పడడాన్ని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पाना।
హలో. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చే హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుంది. కావున ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ యొక్క క్యాండిల్ ర్యాలీలో పాల్గొని
सका आबाद रहे वो गांव बस जा न सका की आरज़ू। क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ लहरावा, इतनी सी है दिल की आरज़ू।
జమ్మూ కాశ్మీర్లో మన భారతీయులను చంపిన టెర్రరిస్టులను వెంటనే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కేంద్రం కానీ జమ్మూ కాశ్మీర్ వెళ్ళిన అతి కిరాతకంగా ఎట్టి పరిస్థితుల్లో అంతం చేయాలి. అలాగే చనిపోయిన నిజంగా ఇలాంటి ఒక ప్రోగ్రాం హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో చేసుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే సెలవులు రాగానే మనం కూడా ఏదో ఒక ఊరికి వెకేషన్కి వెళ్తుంటాం.
అంతర్గత విషయంలో జోక్యం చేసుకునేటట్టుగా ఈ యొక్క దేశాన్ని నాశనం చేయాలని ఎవరు చూసినా ఖచ్చితంగా వాడిని నామరూపాలు లేకుండా చేయాల్సిందే. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చూ చేస్తుంది. ఆ యొక్క విషయాలన్నీ కూడా మనం సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా మనందరికీ కూడా తెలుస్తూ ఉన్నది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి చర్యలు జరగకుండా ఉండాలంటే ఈ యొక్క దేశంలో ఉన్న పౌరులందరం కూడా మనం ఒకటే మాట మీద ఉన్నాం. ఈ యొక్క దేశం యొక్క రక్షణ విషయంలో కావచ్చు, అంతర్గత విషయంలో బయటి వాడు ఎవడు వేలు పెట్టినా వాడి వేలు నరకాల్సిందే, వాడి తల నరకాల్సిందే. ఉగ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ చేస్తా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలు దేశం మొత్తం ప్రతి వాళ్ళకు జరగాల్సినటువంటి పరిణామం జరుగుతుందని చెప్పేసి మనందరం కూడా ఆశిద్దాం. భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకూడదని చెప్పేసి ఆ రకమైన చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి.